Hello all, మళ్ళీ ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది కూడా ఇంట్రెస్టింగ్ రెసిపీ అండోయ్. ఏంటనుకుంటున్నారా? Omelette fried rice. అదేంటి కొత్తగా ఉంది అని చూస్తున్నారా? సరే, ప్రాసెస్ చూసేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి హీట్ చేసేసుకోండి. అలా హీట్ అయిపోయిన తర్వాత కొంచెం ఆవాలు జీలకర్ర యాడ్ చేయండి. కర్రీ చేసినట్టే, కానీ ఆమ్లెట్కి కూడా ఆవాలు జీలకర్ర తగిలితే బాగుంటుంది. కొంచెం ఆనియన్ వేసుకోండి అండ్ అలాగే పచ్చిమిర్చి కూడా. ఇప్పుడు ఇందులో మనం ఎన్నైతే ఎగ్స్ తీసుకుందాం అనుకుంటున్నామో అన్ని ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం పేస్ట్ని వేసేసుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఇప్పుడు కొంచెం పసుపు వేసేయండి. ఇలా మంచిగా మిక్స్ అయ్యాక ఎన్ని ఎగ్స్ అయితే తీసుకుందాం అనుకుంటున్నారో అన్ని ఎగ్స్ని వేసేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 3 ఎగ్స్ని వేసేసుకుంటున్నారు. తప్పకుండా సిమ్లో పెట్టుకొనే చేసుకోవాలి, లేదంటే ఆమ్లెట్ అనేది మాడిపోద్ది. మంచిగా సిమ్లో పెట్టేసుకొని వాటిని అలాగే సపరేట్ సపరేట్గా ఆమ్లెట్స్లా అవ్వనివ్వండి. చూడండి, ఇలా 3 డిఫరెంట్ ఆమ్లెట్స్ ఎంత బాగా వచ్చాయో. మీరు ఉంచుకోవాలనుకుంటే ఇలాగే ఆమ్లెట్లా ఉంచుకొని అందులో నెక్స్ట్ ప్రాసెస్ చేసేసుకోవచ్చు. నేను కొంచెం వాటిని చిన్న చిన్న పీసెస్లా చేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసేసుకోవాలి ఆమ్లెట్స్ని. అలా అయిపోయిన తర్వాత కొంచెం సాల్ట్ మీకు తగినంత, నేను ఒక 2 టీ స్పూన్స్ వేసుకున్నాను. మంచిగా ఒకసారి కలిపేసుకోండి. ఆ తర్వాత ఇందులో మసాలాస్ యాడ్ చేసేసుకుందాం. 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ జీరా పౌడర్, 1 టీ స్పూన్ గరం మసాలాను యాడ్ చేసేసుకోండి. టీ స్పూన్కి టేబుల్ స్పూన్కి చాలా తేడా ఉంటుంది. టీ స్పూన్ మాత్రమే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం 3 ఎగ్సే తీసుకుంటున్నాం కాబట్టి. ఇలా మంచిగా మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఆ తర్వాత అందులో ఒక బౌల్ ఆఫ్ రైస్ వేసుకోవాలి. నేను ఒక పెద్ద బౌల్ రైస్ తీసుకున్నాను. ఈ 3 ఎగ్స్కి మీకు ఎంత సరిపోతుందో అంత వేసేసుకోండి. ఒక బౌల్ రైస్ని వేసేసుకోవాలి. కొంచెం పొడి పొడిగా ఉన్న రైస్ అయితేనే ఫ్రైడ్ రైస్కి ఆ టేస్ట్ వస్తుంది. అండ్ ఫ్రైడ్ రైస్లో ఇంపార్టెంట్ టిప్ ఏంటి అని అంటే, మంచి హై ఫ్లేమ్లో పెట్టి పొగలు వచ్చేలాగా ఆ రైస్ని కలిపేసుకోవాలి. ఒక్కసారైనా పొగలు రావాలి, అప్పుడే ఫ్రైడ్ రైస్కి మంచి టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ అందులో పచ్చి ఆనియన్ వేసేసుకోండి, కొత్తిమీర వేసేసుకోవాలి అండ్ అలాగే కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అంతే, చాలా ఫాస్ట్గా అండ్ ఈజీగా అయిపోతుంది ఈ రెసిపీ. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Please like, share and subscribe to my channel.